నమస్తే, welcome to C M Today news. C M Revanth అన్నంత పని చేస్తున్నారా? ktr హరీష్ రావు మధ్య చీలికలు తెచ్చే గేమ్ స్టార్ట్ చేశారా? ఏకంగా హరీష్ రావుతోనే ktr కు చెక్ పెట్టే స్కెచ్ వేస్తున్నారా? అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దేనికి సంకేతం? హరీష్ రావు కోరిక మేరకే ఓఆర్ఆర్ లీజ్ టెండర్ల విచారణ జరిపిస్తున్నారా? రేవంత్ వ్యాఖ్యల వెనుక వ్యూహం అదేనంటూ బిగ్ గాసిప్ పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. ఏడాది క్రితం వరకు తిరుగులేని పార్టీగా ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు అష్ట కష్టాలను ఎదుర్కొంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం, ఆ తర్వాత ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల వలసలు, వరుస ఎదురు దెబ్బలతో గులాబీ పార్టీ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. మూలిగే నక్కపై తాటిపండు పడినట్లు కేసులు, విచారణలు కూడా విరుచుకుపడుతున్నాయి. గులాబీ బాస్ కేసీఆర్ విశ్రాంతి తీసుకుంటున్నారు. పీకల్లోతు కష్టాలు ఉన్న కారు స్టీరింగ్ ను ktr తన చేతిలోకి తీసుకున్నారు. ఇంతలో ఈ కారు రేసు కేసు స్పీడ్ బ్రేకర్లా అడ్డొచ్చి పడింది. ఈ కారు రేసును మించిన వేగంతో కేసు దర్యాప్తు మొదలైంది. ktr ను ఏవన్గా చేర్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఏసీబీ. మరోవైపు ఈడీ కూడా రంగంలోకి దిగి వివరాలు ఇవ్వాలంటూ ఏసీబీకి లేఖ పంపించింది. ఈ పరిణామాలు చూస్తుంటే ఏ క్షణంలోనైనా ktr అరెస్టు కావచ్చనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఓవైపు ఈ కారు రేసు కేసు రైజింగ్ లో ఉన్న టైంలో హఠాత్తుగా ఔటర్ రింగ్ రోడ్డు లీజు టెండర్ల అంశం తెరపైకి రావడంతో రాజకీయాలు మరింత హీటెక్కాయి. ఔటర్ రింగ్ రోడ్డును గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఏడు వేల కోట్ల రూపాయలకు ఓ ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టిందని కాంగ్రెస్ సర్కార్ ఆరోపించింది. ఈ అంశంపై విచారణ జరిపిస్తామని అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ఇది ఎక్కడికి దారి తీస్తోందన్న చర్చ జరుగుతోంది. ఓఆర్ఆర్ లీజ్ టెండర్లపై విచారణ జరిపిస్తామని సీఎం రేవంత్ రెడ్డి పదే పదే హరీష్ రావు పేరును ప్రస్తావించడమే బిగ్ డిబేట్ పాయింట్ గా మారింది. హరీష్ రావు కోరిక మేరకే ఓఆర్ఆర్ టెండర్లపై సీట్ విచారణ జరిపిస్తామని నొక్కి మరీ చెప్పడం వెనుక రేవంత్ రెడ్డి ఆంతర్యమేంటనే చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతుంది. ఓఆర్ఆర్ లీజుపై అభ్యంతరాలుంటే రద్దు చేయండి హరీష్ రావు కామెంట్ చేస్తే హరీష్ రావు కోరిక మేరకు విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి చెప్పడంతో ఏదో స్ట్రాటజీ ఉందని అనుమానాలు బీఆర్ఎస్ క్యాడర్ను వెంటాడుతున్నాయి. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గతంలో చేసిన వ్యాఖ్యల్ని రాజకీయ వర్గాలు గుర్తు చేసుకుంటున్నాయట. తెలంగాణలో కేసీఆర్ ఉనికి లేకుండా చేస్తామని, కేసీఆర్ ను రాజకీయంగా మర్చిపోయేలా చేస్తామని రేవంత్ రెడ్డి చాలాసార్లు అన్నారు. హరీష్ రావును వాడుకునే ktr కు చెక్ పెడతామని హింట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు హరీష్ రావు కోరిక మేరకే అని అనడంతో అప్పటి రేవంత్ మాటల్ని రివైండ్ చేసుకుంటున్నారట. చెప్పినట్టే హరీష్ రావును వాడుకుని రేవంత్ తన పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేశారని చర్చ ఊపందుకుంది. బావ బావమరుదులకు మధ్య మనస్పర్ధలు సృష్టించే రాజకీయ చదరంగాన్ని సీఎం రేవంత్ రెడ్డి మొదలు పెట్టారన్న టాక్ వినిపిస్తోంది. ఔటర్ రింగ్ రోడ్డు లీజు టెండర్ల హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో జరిగాయి. అప్పుడు కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా ktr ఉన్నారు. కాబట్టి ఓఆర్ఆర్ టెండర్ల తీగలాగితే అది మళ్ళీ ktr కే ఉచ్చులా బిగుసుకునేలా ఉందనే టాక్ వినిపిస్తోంది. మరి రేవంత్ వ్యూహంలో భాగంగా హరీష్ రావు ktr మధ్య చీలిక వస్తుందా?
లేదంటే రేవంత్ ప్లాన్ బెడిసి కొడుతుందా? తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.